america అధ్యక్షుడు donald trump తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల, ఆయన వైఖరి వల్ల, ఆయన మాట తీరు వల్ల, ఆయన ప్రవర్తన వల్ల ఇప్పుడు ఇతర దేశాల ప్రజలు ఇబ్బంది పడ్డమేమో కానీ అమెరికన్లే ఎక్కువ శాతం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించి కొన్ని కొన్ని దేశాల మీద టారిఫ్ల మోత మోగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అమెరికాలో నిత్యావసర ధరలు, అలాగే టిష్యూ పేపర్ దగ్గర నుంచి డైపర్ వరకు అన్నీ కూడా అక్కడ ధరలు పెరిగినటువంటి నేపథ్యంలో అమెరికన్లు ఇప్పుడు తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంతకీ అమెరికాలోని ఏ ఏ ప్రాంతాల్లో నిత్యావసర వస్తువులు, క్లాత్స్, అలాగే వెజిటేబుల్స్ ఇలా అన్నీ పెరిగాయి, ఏ ఏ కారణం చేత పెరిగాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అమెరికాలో ధరల మోత, ట్రంప్ సుంకాల బాధుడు ప్రభావం, టాయిలెట్ పేపర్ నుంచి డైపర్ వరకు అన్నీ భారమే, నిత్యావసరాలు, వ్యక్తిగత సంరక్షణ వస్తువుల రేట్లు పైపైకి. donald trump దెబ్బకి అమెరికాలో వినియోగదారుల జేబులకి చిల్లులు పడుతూ ఉన్నాయి. నిత్యావసరాల దగ్గర నుంచి వ్యక్తిగత సంరక్షణ వస్తువుల వరకు ధరల మోతతో అక్కడి ప్రజలు షాపింగ్ కార్డు అయితే బరువెక్కుతూ ఉంది. ఎడాపెడా సుంకాలతో భారత్ సహా వివిధ దేశాల మీద సుంకాల మోత మోగించడం, పెంచినటువంటి సుంకాలు ఆగస్టు 7 నుంచి అమల్లోకి రావడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఫలితంగా అమెరికాలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే దుస్తులు, బ్యాగులు సహా మరెన్నో వస్తువులు ధరలు అయితే పెరిగాయి. టాయిలెట్ పేపర్ల రేట్లు కూడా ఎగబాకాయి. రాబోయేటువంటి రోజుల్లో డైపర్ల దగ్గర నుంచి షాంపూలు, స్కిన్ కేర్ ఉత్పత్తులు సహా దిగుమతి చేసుకునేటువంటి ప్రీమియర్ మద్యం, కార్లు, వాటి విడిభాగాల ధరలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా అంచనాలు అయితే వేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఒక్కో కుటుంబం మీద ఏడాదికి సగటున $2,400, అంటే భారత కరెన్సీలో చూసుకున్నట్లయితే 2,11,000 రూపాయలు భారం పడుతుందంటే ఆర్థిక నిపుణులు అయితే పేర్కొంటూ ఉన్నారు. సో donald trump తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో దాని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. నిజంగా భారత్ సహా వివిధ దేశాల మీద donald trump ఈ వాణిజ్య యుద్ధాన్ని ప్రకటిస్తూ భారీగా సుంకాల మోత మోగిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం ఇప్పుడు america మీద స్పష్టంగా కనబడుతోంది. నిజంగా donald trump నిర్ణయం వల్ల భారత్ నష్టపోవడం ఏమో తెలియదు కానీ అమెరికన్లు మాత్రం తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. నిత్యావసర ధరలు, నిత్యావసర వస్తువులు కూడా అక్కడ పై పైకైతే ఎగబాకుతూ ఉన్నాయి. ట్రంప్ దెబ్బకి అమెరికాలోని వినియోగదారుల జేబులకైతే చిల్లులు పడుతున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిత్యావసర ధరల దగ్గర నుంచి వ్యక్తిగత సంరక్షణ వస్తువుల ధరలు కూడా అక్కడ మోత మోగిపోతున్నాయి. అక్కడ ప్రజల షాపింగ్ కార్డు అయితే బరువెక్కుతూ ఉంది. ఎడాపెడా సుంకాలతో భారత్ సహా వివిధ దేశాల మీద బాధేయడం, పెంచినటువంటి సుంకాలని ఆగస్టు 7వ తేదీ నుంచి అమల్లోకి తీసుకురాబోతున్నటువంటి నేపథ్యంలోనే ఈ ధరల పెరుగుదల ఉంది అంటూ కూడా కొంతమంది ఆర్థికవేత్తలు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఇది ట్రంప్ టారిఫ్ దెబ్బ. అమెజాన్, వాల్మార్ట్ తదితర దుకాణాల్లో దుస్తులు, బ్యాగుల మీద $1 నుంచి $8 వరకు పెంచేశారు. పాత ధరల స్టిక్కర్ల పైన కొత్త వాటిని అతికిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ వేదికగా మెర్సిడెస్ చాండ్లర్ అనేటువంటి మహిళ వాల్మార్ట్లో పెరిగినటువంటి ధరలపై చేసినటువంటి పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. సో అమెరికాకి చెందినటువంటి ఒక ఆవిడ వాల్మార్ట్లో షాపింగ్ చేసింది. ఆ వాల్మార్ట్లో పాత ధరతో ఉన్నటువంటి స్టిక్కర్ మీదే ఇప్పుడు పెరిగినటువంటి ధరతో ఉన్నటువంటి స్టిక్కర్ను కూడా అతికించడం జరిగింది. దాని మీద మెర్సిడెస్ చాండ్లర్ అనేటువంటి మహిళ ఒక వీడియో చేసి ఆవిడ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆవిడ పోస్ట్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. దాని మీద ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ మహిళ పెట్టిన దాని ప్రకారంగా వాల్మార్ట్లో పెరిగిన ధరల మీద ఆవిడ పోస్ట్ పెట్టారు. కోట్ ధర చూసుకున్నట్లయితే $6.98 నుంచి $10.98 పెరిగిందని, అంటే $4 పెంచేసినట్లుగా ఆవిడ తెలియజేశారు. బ్యాక్ ప్యాక్ ధర చూసుకున్నట్లయితే $19.97 నుంచి $24.97 పెరిగింది. దుకాణంలో ఎక్కడ చూసినా ధరల పెరుగుదల కనిపిస్తోంది. నమ్మకపోతే మీ దగ్గరలోని దుకాణాలకు వెళ్ళి చూడండి అంటూ ఆవిడ ఆ వీడియోలో అయితే పేర్కొనడం జరిగింది. సో donald trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఈ వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో అది ఇతర దేశాల కంటే కూడా america మీదే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. దానికి ఉదాహరణగానే మెర్సిడెస్ చాండ్లర్ అనేటువంటి మహిళ వాల్మార్ట్లో కొన్నటువంటి ధరలు, అంటే వస్తువులకు సంబంధించినటువంటి ధరలను చూపిస్తూ ఆవిడ పెట్టినటువంటి వీడియోనే దానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. భయంతో ముందే షాపింగ్, రాబోయేటువంటి రోజుల్లో ధరలు మరింత పెరుగుతాయనేటువంటి భయంతో అవసరమైనటువంటి వస్తువులను వినియోగదారులు ముందే కొనేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎందుకు పెరిగేటువంటి అవకాశం ఉందని వీరు భయపడుతున్నారంటే, అంటే భారత్తో సహా పలు దేశాల మీద donald trump భారీగా టారిఫ్లను విధించినటువంటి నేపథ్యంలో ఆగస్టు 7వ తేదీ నుంచి అవి అమల్లోకి వచ్చాయి.
మరికొన్ని రోజుల్లో అంటే ఆగస్టు 27వ తేదీ నుంచి కూడా మరో 25% అదనపు సుంకం ఏదైతే ఉందో అది కూడా అమల్లోకి రాబోతున్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో ఆ వస్తువుల ధరలు మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉందంటూ కొంతమంది భయపడుతూ ఉన్నారు. కేవలం అమెరికన్లే కాదు, america లో నివసిస్తున్నటువంటి ఇతర దేశస్తుల మీద కూడా ఈ ప్రభావం అయితే బలంగా పడుతూ ఉంది. america లో నివసిస్తున్న వారు అక్కడ నిత్యావసర వస్తువులు కొనాలంటే మాత్రం వారికి పెనుభారంగా మారేటువంటి అవకాశం ఉంది. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో ధరలు మరింత పెరుగుతాయనేటువంటి భయంతో అవసరమైనటువంటి వస్తువులను వినియోగదారులు ముందే కొనేస్తున్నారు. ఏఐ టూల్స్ ఉపయోగించి ఏ ఏ ఉత్పత్తుల ధరలు పెరుగుతాయో ముందే తెలుసుకొని ఆయా వస్తువులను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం అయితే అక్కడ నివసిస్తున్న వారు చేస్తూ ఉన్నారు. పెద్ద మొత్తంలో షాపింగ్కు కొందరు బై now pay later విధానాన్ని అయితే అక్కడ ఎంచుకుంటూ ఉన్నారు. స్కూల్ యూనిఫామ్లు, బూట్లు, స్నాక్స్, కాఫీ, బీర్, ప్యాక్ చేసినటువంటి సముద్ర ఉత్పత్తులు, బేకరీ వస్తువులు, చైనా నుంచి దిగుమతి అయ్యేటువంటి చిన్నపిల్లల ఆట వస్తువులు, గడియారాలు, వంటింటి సామాగ్రి ధరలు కూడా గణనీయంగా పెరుగుతాయనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. టూత్పేస్ట్, డిటర్జెంట్ ధరల మీద కూడా ప్రభావం ఉండనున్నట్లుగా తెలుస్తోంది. సగటు బాధుడు 35% ఉంటుందంటూ అంచనా వేస్తూ ఉన్నారు. సుంకాల పెరుగుదల తర్వాత అమెజాన్, వాల్మార్ట్ తదితర సంస్థలు దిగుమతులను నిలిపేశాయి. ప్రస్తుతానికి సరుకు పంపవద్దంటూ ఎగుమతి సంస్థలకైతే వారు సూచనలు చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చెప్పాలి అంటే donald trump తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం వల్ల నిజంగా భారత ప్రజలు లేదా ఇతర దేశాల ప్రజలు ఇబ్బందులు పడ్డమేమో తెలియదు, కానీ ఇప్పుడు నిజంగా అమెరికన్లు, america లో నివసిస్తున్నటువంటి ఇతర దేశస్తులు మాత్రం తీవ్రంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. అక్కడ నిత్యావసర ధరలు అయితే పై పైకి ఎగబాకుతూ ఉన్నాయి. దాంతోపాటుగా పిల్లలకు సంబంధించినటువంటి వస్తువుల ధరలు కూడా అక్కడ పెరిగిపోయాయి. ఓవరాల్గా ఆవిడ పెట్టినటువంటి వీడియో ప్రకారంగా చూసుకున్నట్లయితే ఒక వస్తువు మీద $4 నుంచి $5 పెరుగుతుంది అంటే ఆ ప్రభావం ఎంతగా ఉంది, రాబోయేటువంటి రోజుల్లో అది మరింత ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉందంటూ కూడా నిజంగా ఆర్థికవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. ఇది కేవలం ట్రంప్ టారిఫ్ దెబ్బ మాత్రమే అంటూ కూడా వారైతే విశ్లేషణ చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే donald trump america అధ్యక్షుడిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన విధి విధానాల మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆయన నిర్ణయాలను కొంతమంది స్వాగతిస్తూ ఉంటే మరికొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. అక్రమ వలసదారుల విషయంలో donald trump నిర్ణయం మీద కూడా మనం చూసుకున్నట్లయితే నిరసనకారులు నిరసన తెలియజేశారు. ఇప్పుడు కూడా donald trump ఏ నిర్ణయం తీసుకున్నా అది కొంతమందిని అయితే అది కొంతమంది మీద ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన వైఖరి మీద అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అమెరికన్లు కూడా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. Thank you so much.